Hi friends, welcome back to my channel Praveen World. ఈరోజు అయితే మనం india vs south Africa ఐదో టీ ట్వంటీ మ్యాచ్ యొక్క పూర్తి అనాలిసిస్ రివ్యూ అయితే చేద్దాం. ఇండియా సౌత్ ఆఫ్రికాకి two thirty one target set చేస్తే సౌత్ ఆఫ్రికా కేవలం రెండు వందల ఒక్క పరుగు చేసి ఓడిపోయిందనమాట. Score card, key performance, series review అన్నీ కవర్ చేద్దాం. మీరు మర్చిపోకుండా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మర్చిపోకుండా అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మ్యా బా ఇండియా అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసిందనమాట. అభిషేక్ శర్మ, సంజు శాంసన్ అయితే చాలా రోజుల తర్వాత ఇండియాకు ఒక అటాకింగ్ అటాకింగ్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే ఇచ్చారనమాట. సంజు శాంసన్ అయితే తనకు దొరికిన అవకాశాన్ని అయితే మంచిగా సద్వినియోగం చేసుకొని ముప్పై ఏడు పరుగులు అయితే సాధించారనమాట ఓపెనింగ్ పార్ట్నర్షిప్. అలాగే తిలక్ వర్మ అయితే డెబ్బై మూడు పరుగులు అయితే సాధించాడనమాట నలభై రెండు బాల్స్తోని. వీళ్ళిద్దరు ఈరోజు అయితే తిలక్ వర్మ బ్యాటింగ్ అయితే సూపర్ ఉందని అయితే చెప్పాలి. సంజు శాంసన్ కూడా తనకు వచ్చిన అవకాశాన్ని అయితే మంచిగా ఉపయోగించుకున్నాడు. కాకపోతే ఈ బ్యా ఇండియన్ బ్యాటింగ్లో స్టార్ అట్రాక్షన్ అయితే మాత్రం హార్దిక్ పాండ్యా అనమాట. కుంఫు పాండ్యా is back అని అయితే చెప్పొచ్చు. సూపర్గా ఆడిండని చెప్పాలి. ఒక దశలో అయితే Yuvraj Singh twelve balls half century record break అయ్యేసి కనుక కనిపించింది. లాస్ట్కి సిక్స్టీన్ బాల్స్లో హాఫ్ సెంచరీ చేశాడనమాట. చాలా మంచి బ్యాటింగ్ డిస్ప్లే అవుతుంది ఇండియాదైతే. Two hundred and thirty target అయితే సెట్ చేశారనమాట. ఇందులో కీ ప్లేయర్స్ అయితే హార్దిక్ పాండ్యా అనమాట. కేవలం సిక్స్టీన్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ సాధించాడనమాట. ఇండియా ఇండియా తరపున టీ ట్వంటీలో ఇది సెకండ్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీ అని అయితే చెప్పుకోవచ్చు. ఫస్ట్ యువరాజ్ సింగ్ మనందరికి తెలిసిందే ట్వెల్వ్ బాల్స్లో, తర్వాత సెకండ్ ఫాస్టెస్ట్ ఫిఫ్టీ అనమాట ఇది. ఇంకా యాజ్ యూజువల్ తిలక్ వర్మ అయితే టీ ట్వంటీలో కన్సిస్టెన్సీ అయితే బాగా మెయింటైన్ చేస్తూ చాలా బాగా ఆడాడు. అలాగే త లాస్ట్ చివరిలో వచ్చిన శివం దుబే మూడు పరుగుల్లో ఒక సిక్స్ సాధించి పది పరుగులు అయితే సాధించాడనమాట. బౌలింగ్లో అయితే వరుణ్ చక్రవర్తి కన్సిస్టెంట్గా వికెట్లు అయితే తీస్తుండే. ఈ మ్యాచ్లో కూడా నాలుగు వికెట్లు అయితే తీశాడు. ఇంకా బుమ్రా అయితే రెండు కీలక వికెట్లు తీసిండు. ఇది హై స్కోరింగ్ మ్యాచ్లో బుమ్రా కేవలం four point two five economy maintain చేసిందంటే అది అసలైన టీ ట్వంటీ బౌలింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. క్వింటన్ డికాక్, మార్కో యెన్సన్ కీలక వికెట్లు అయితే తీసి సౌత్ ఆఫ్రికాన్ అయితే జస్ప్రీత్ బుమ్రా అయితే దెబ్బతీశాడని అయితే చెప్పుకోవచ్చు. మార్కో యెన్సన్ అయితే లేట్ లేట్గా ట్రై చేశాడనమాట మంచిగా ఆడడానికి. కాకపోతే అప్పటికే వాళ్ళకి సమయం దాటిపోయిందనమాట. కాకపోతే సౌత్ ఆఫ్రికాకి క్వింటన్ డికాక్, మార్కో యెన్సన్ తప్పితే మిగతా బ్యాట్స్మెన్ ఎవరు అంతగా సహకరించలేదు. కాబట్టి థర్టీ రన్స్తోనైతే ఓటమి పాలు చెందారు. ఇంకా ఎవరైనా సపోర్ట్ ఇచ్చి ఉంటే మాత్రం వాళ్ళు కూడా క్లోజ్ ఇంకా క్లోజ్గా వచ్చేవాళ్ళు. ఈ మ్యాచ్ గెలిచిందంటే మెయిన్ హార్దిక్ పాండ్యా, తర్వాత బుమ్రా అని చెప్పుకోవాలి, వరుణ్ చక్రవర్తి అని చెప్పుకోవాలి. వీళ్ళు ముగ్గురు స్టార్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవాలి. ఇంకా పిచ్ ఎలా బిహేవ్ చేసిందో చూద్దాం. ఈరోజు అయితే నరేంద్ర మోడీ స్టేడియంలో అయితే బ్యాటింగ్ ప్యారడైజ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ వన్ నైంటీ స్కోర్ చేసిరంటే కన్ఫర్మ్గా మ్యాచ్ విన్నింగ్ అని అయితే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ పేస్ బౌలర్లకి బాగా సహకరిస్తుంది. సెవెంటీ సెవెన్ పర్సెంట్ వికెట్లు అయితే తీసారు. కాకపోతే ఇట్లాంటి ఫాస్ట్ బౌలింగ్ పిచ్లో వరుణ్ చక్రవర్తి నాలుగు కీలకమైన వికెట్లు తీసి ఇండియన్ విక్టరీలో అయితే ఒక కీలక భాగస్వామ్యం అయితే అయ్యిండనమాట. ఇంకో మ్యాచ్ ఏంటంటే ఇంకో పాయింట్ ఏంటంటే ఇండియా ఒక దశలో టూ హండ్రెడ్ కూడా పోతుందా లేదా అన్న సమయంలో హార్దిక్ పాండ్యా వచ్చి స్కోర్ని టూ థర్టీ ప్లస్ దాటిచ్చిందంటే అదొక కారణం అని చెప్పుకోవాలి. సౌత్ ఆఫ్రికా పవర్ ప్లేలో మంచిగానే ఆడింది. కాకపోతే మిడిల్ ఓవర్లో వాళ్ళ స్పిన్నర్లకు అయితే చాలా ఇబ్బంది పడ్డారనమాట. డెత్ ఓవర్స్లో కూడా అంత బ్యాటింగ్ చేయలేకపోయారనమాట. స్పిన్నర్లకైతే చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి బౌలింగ్ని అయితే అస్సలు ఎదుర్కోలేకపోయారు. అక్కడే మనకి మ్యాచ్ అయితే టర్న్ అయిందని అయితే చెప్పుకోవాలి. ఇంకా సిరీస్ రివ్యూ అయితే చూద్దాం. ఇండియా అయితే ఫస్ట్ మ్యాచ్ అయితే వన్ నాట్ వన్ రన్స్తోనైతే ఘన విజయం సాధించింది. సెకండ్ మ్యాచ్లో అయితే సౌత్ ఆఫ్రికా గెలిచింది. యాజ్ యూజువల్ థర్డ్ మ్యాచ్ అయితే ఇండియా గెలిచింది. ఫోర్త్ మ్యాచ్ అయితే వెదర్ బ్యాడ్ వెదర్ కారణంగా రద్దయింది. ఫిఫ్త్ మ్యాచ్ ఇండియా ఇప్పుడు మ్యాచ్ అయితే గెలిచింది. ఈ విజయంతో సిరీస్ని మూడు ఒకటితోనైతే విజయం సాధించింది. ఇది ఇది ఇండియాకు టీ ట్వంటీలో ప టెన్త్ కన్సెక్యూటివ్ సిరీస్ విన్ అని చెప్పుకోవచ్చు. ఈ సి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇండియా టీ ట్వంటీలో ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు. చాలా రెగ్యులర్గా ప్రతి సిరీస్ గెలుచుకుంటూ వస్తుందన్నమాట. ఇంకో ఇంకో వైపు సౌత్ ఆఫ్రికన్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే చాలా బాగుందన్నమాట, క్వింటన్ డికాక్ కానీ ఏడెన్ మార్కం కానీ. కాకపోతే ఈ సిరీస్లో సౌత్ ఆఫ్రికాకి బాగా ఇబ్బంది పెట్టింది అయితే వాళ్ళ మిడిల్ ఆర్డర్ అనమాట. వాళ్ళ డేవిడ్ మిల్లర్ కానీ మిగతా బ్యాట్స్మెన్స్ ఎవరు మిడిల్ ఆర్డర్లో అంతగా పర్ఫార్మెన్స్ చేయలేరు. మెయిన్ మైనస్ పాయింట్ వాళ్ళకు మిడిల్ ఆర్డర్ అయింది. లేకపోతే మంచి ఇంకా క్లోజ్గా వచ్చేదన్నమాట సిరీస్. ఇది friends India versus South Africa fifth T twenty match యొక్క పూర్తి ప్రి రివ్యూ. నా రివ్యూ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ అభిప్రాయం ప్రకారం ఈ సిరీస్లో స్టార్ పర్ఫార్మర్ ఎవరు అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మర్చిపోయిన హార్దిక్ పాండ్యాకి అయితే మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. అలాగే వరుణ్ చక్రవర్తికి man of the series award అయితే వచ్చింది. మీ అభిప్రాయం ప్రకారం స్టార్ పర్ఫార్మర్ ఎవరు అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని అప్డేట్స్ అయితే చూద్దాం. నెక్స్ట్ మన Indian squad two thousand twenty six world cup కోసం అయితే స్క్వాడ్ అనౌన్స్ అయింది. దానికి సంబంధించిన పూర్తి రివ్యూ అయితే రేపు మా ఛానల్లో మళ్ళీ పోస్ట్ చేస్తాం. అప్పటి వరకు మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మర్చిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హైప్ కూడా చేయండి friends. Thank you for watching. Please like, share and subscribe.